యేసుక్రీస్తు సిలువను ఎలాగు జయించాడో ఆ విధముగానే మనము ఆయన సిలువపై భారం వేసి శ్రమను జయించాలి. మనకు తన బోధనల ద్వారా సిలువ మార్గమును వివరించిన దేవదాస్ అయ్యగారు యొక్క ప్రసంగాలు విని ఈ 40 రోజులు ప్రతిరోజు కూడా సిలువ సన్నిధిలో పాల్గొంటున్న ప్రియ దేవుని విశ్వాసులు తప్పక వినండి.
లెంటులోని 12వ దినము మంగళవారము. అంతరంగ సిలువ. కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13-15 వచనములు. ప్రార్థన. యేసు ప్రభువ, నీ సిలువను ఇప్పుడు ధ్యానించనై ఉన్నాము. అందులోని అంతరంగ చరిత్రను మా కన్నులకు కనపరచుము, జ్ఞానమునకు బోధపరచుము. యేసునామమున వందించుచున్నాము, ఆమేన్. సిలువ ధ్యాన పరులారా, ఈ వేళ మంచి శుక్రవారము. యేసు ప్రభువు సిలువ మీద బాధపడుచుంటే ఇది ఎట్లు మంచి శుక్రవారము? మనకు అర్థం కాదు. ఒక మిషనరీ దొరగారు చెప్పినారు ఏమనగా, ఈ సిలువ వల్ల మనకు రావలసిన మంచి యావత్తు వస్తుంది, అందుచేత ఇది మనకు మంచి శుక్రవారమే అన్నారు. ఓ ప్రియులారా, సిలువ చరిత్ర సువార్తికులు వ్రాసిన చరిత్ర అంతా చదివితే శ్రమ తప్ప మరేమీ లేదు. సంతసింపవలసిన ఒక్క చిన్న సంగతైనను లేదు. అయినను విశ్వాసులైన వారు సంతసింపవలసిన దినము ఇదే. ఈ దినము సైతానుకు మాత్రమే బహుభయంకర దినము. మనకందరికీ అనగా మన దృష్టికి మామూలుగా ఒక సిలువ కొయ్య కనబడుచున్నది. ఆ సిలువ కొయ్య మీద గాయపరచబడిన యేసు ప్రభువు శరీరము కనబడుచున్నది. శిరస్సు మొదలుకొని క్రింది పాదము వరకు ఏకరక్తధార కనబడుచున్నది. అది మనకు మామూలుగా కనబడుచున్నది. యేసు ప్రభువును వేసిన సిలువ కొయ్య సామాన్యమైన పొడుగైనదే. అయితే అయ్యగారి యొక్క మనోదృష్టిలో అది సామాన్యమైన పొడుగు కాదు. కర్ర సిలువ మించిన పొడుగు ఈ సిలువ ఉన్నది. ఈ కర్ర సిలువ మీదనున్న శరీరము, సిలువ చుట్టూ ఉన్న బహిరంగ మనుషులు సమూహము, ఇదంతా బహిరంగ సిలువ వేత. సరే, ఈ బహిరంగ సిలువ చరిత్ర ప్రతిసారి మనకు తెలిసినదే. ఇది మనకు కంటతే. ఇప్పుడు దానిని గూర్చి కాదు. మన మనోదృష్టిలో ఈ వారము మన మనోనేత్రములకు అంతరంగ శిలువ కనబడుచున్నది. దానిని మనము ధ్యానిస్తే మనకు అసలు విషయము తెలుస్తుంది. అసలు కథ మిక్కిలి చిన్నది, మిక్కిలి విశాలమైనది. అది మిక్కిలి చిన్నది కనుక ఈవేళ ప్రసంగము కూడా చిన్నదే. ఎక్కువ సంగతి లేదు, సరుకు ఎక్కువ కనిపించట్లేదు. ఉదాహరణకు గోడ మీద ఒక బొమ్మ ఉంటే ఆ బొమ్మను చూచుటకు ఎంత టైం పట్టును? ఎంతో టైము పట్టదు. అలాగే అంతరంగ సిలువను వినుటకు ఎంతో టైం పట్టదు. కొద్ది సంవత్సరములు ఈ బహిరంగ సిలువ ధ్యానిస్తూ ఉంటుండగా దాని వెనక అంతరంగ సిలువ ఉన్నది అని నేను చెప్పగా ఆ సంగతి మీకు కూడా తెలిసి ఉండును. యేసు ప్రభువు ఈ బహిరంగ సిలువ మీద ఉన్నారు. ఒకటి శిరస్సు మీద ముండ్ల కిరీటము ఉన్నది కదా. అయితే ఆయన వెనక భాగంలో ఉన్న అంతరంగ సిలువ మీద ఆయనకు ముండ్ల కిరీటము లేదు, మహిమ కిరీటము ఉన్నది. ఆ కిరీటమునకు ఆయనకు బాధ లేదు, సంతోషమున్నది. ఆ ముండ్ల కిరీటము వెనుక ఎంత మహిమ కిరీటము దాగి ఉన్నదో కదా. ఆ రెండు ఎంతవరకు సాగనవంటే, ఆ మహిమ కిరీటము ఎంత సాగినదంటే పరలోకములో దైవభక్తులున్న మోక్షము వరకు సాగింది. ఈ కిరీటము భూలోకములో ఉన్నప్పుడు అనేక శ్రమలు పొంది పరలోకమునకు వెళ్ళిన పరిశుద్ధుల వరకు వెళ్ళినది. ఎందుకు సాగి వెళ్ళింది? ఓ పరిశుద్ధులారా, ఓ భక్తులారా, నేనింకా సమాధి కాలేదు, మరణము కాలేదు, సమాధి మీదనున్న రాయి తీసివేయబడలేదు, నేను బ్రతికి సమాధిలో నుండి బయటకు రాలేదు. వచ్చినప్పుడు నాకు జయముండును, బయటకు వెళ్ళినప్పుడు జయముండును వచ్చును. అయితే ఇవేవి జరగకముందే నాకు మహిమ కిరీటము ఉన్నది అని ప్రభువు చెప్పినట్లున్నది. సిలువ వెనుక ఉన్న ఈ మహిమ కిరీటము ఎవరికిని తెలియదు, శిష్యులకు కూడా తెలియదు. ఇది పరలోకవాసులకే తెలియను, భక్తులకు తెలియాలి. కర్ర సిలువ ఇంకా తీయనిదే. కర్ర సిలువ వెనుక మహిమ కిరీటం ఉన్నది. రాను వారికి, శత్రువులకును వారితో ఉన్న శిష్యులకును తెలియదు. ఈ సంగతి పరలోకముందున్న పరిశుద్ధులకు తెలియను గనుక మహిమ కిరీటము అక్కడికి వెళ్ళిపోయెను. దావీదు కీర్తన 2వ అధ్యాయములో ఏమున్నదనగా, ఆయన అభిషక్తునికి శత్రువులు కీడు చేయాలని పన్నాగములు పన్నుచుండగా పరలోకమందు సింహాసనమందున్న దేవుడు ఈ పన్నాగములు నెరవేరవనియు ఆయనకు జయము కలిగిననియు ఆ జయము వల్ల కిరీటమున్నదని చెప్పి పకపక నవ్వుచున్న. కీర్తనలు 2వ అధ్యాయము 1-4 వచనములు. ఈ శిలువ చరిత్ర వల్ల మనము చాలా దుఃఖిస్తాము. కానీ మహిమ కిరీటము పరలోకము వరకు పొడిగించబడినందున తప్పక సంతోషించవలెను. ఎందుకనగా శిలువ చరిత్రలోని జయము మనకు తెలుసును. ప్రభువు సర్కిట్లో శిష్యులకు చూచాయిగా చెప్పినందున వారికి తెలుసు. కానీ ప్రభువు లేస్తారనేది 12 మందిలో ఒక్కరికైనా రవ్వంతైనా జ్ఞాపకము లేదు. జ్ఞాపకముంటే సంతోషించి యుందురు. ఈ మహిమ కిరీటము పొడవు పరిశుద్ధ లోకము వరకే కాదు, దేవదూత లోకము వరకు ఈ పొడవు వెళ్ళును. అంతవరకు వెళ్ళినదని మనకెలాగూ తెలియననగా, స్త్రీలు సమాధి దగ్గరకు వెళ్ళగా ఇద్దరు దేవదూతలు ప్రభువు లేస్తారని తెలియదా అని చెప్పి లేచినారని జ్ఞాపకముంచుకుని చెప్పిరి. దేవదూతలు జ్ఞాపకముంచుకుని స్త్రీలకు చెప్పిరి. ఈ చరిత్రలో జయించినాడనే మాట దేవదూతలకు ముందే తెలిసింది. నేను జయించినాననేది ముండ్ల కిరీటంలో ఉన్నప్పుడే ప్రభువు చెప్పెను. ఎలయనగా మార్కు సువార్త 11:24ను బట్టి జరగకముందే జరిగిందని ప్రభువు చెప్పిరి. ఈ క్రియల వల్ల ఈ వాగ్దానము నెరవేరిందని చెప్పిరి. ఈ కిరీటము అంతవరకు వెళ్ళును.
ప్రభువు యొక్క హస్తములు ఈ రీతిగా కొయ్యకు తూర్పు పడమరులుగా చాపబడి ఉన్నవి. ఎడమ చెయ్యి ఆదాము అవ్వల పాపము చేసిన సమయము నుండి సిలువ మీద ఆయన గాయములు పొందిన అంతవరకు చాపబడి ఉన్నది. జాలరులు వల దూరముగా విసిరి అందులో పడిన చేపలు మెల్లగా దగ్గరకు లాగును. ఆ చేపలు దగ్గరకు వచ్చును. దగ్గరగా వల వేస్తే ఎక్కువ చేపలు పడవు, దూరముగా వేస్తేనే పడును. ఆయన ఎడమ చెయ్యి ఆదాము అవ్వల మొదలు సిలువ వరకు 4000 సంవత్సరముల నుండి పాపులుగా ఉన్న పాత నిబంధన పాపులందరినీ దగ్గరకు లాగుకున్నది. దూరముగానున్న బిడ్డను దగ్గరకు మనము లాగుకున్నట్లుగా ప్రభువు వారందరినీ దగ్గరకు లాగుకునే. కుడి చెయ్యి మహిమ సిలువ మీదనున్న చెయ్యి. ఈ చేతిలో ఆయన రాకడ వరకు 7 సంవత్సరముల శ్రమల వరకు, 1000 ఏండ్ల పాలన చివరి వరకు, దీని చివరన అంచె తీర్పు చివరి వరకు ఉన్న ప్రజలను తన దరికి ఆకర్షించుకున్నారు. అలాగూ ఆయన ఇక్కడ వరకు ఉన్నవారిని తన దరికి చేర్చుకోకపోతే మనిషి అక్కడి వరకు వెళ్ళి ఆ తర్వాత నరకంలోనికి దూకివేస్తారు. అక్కడి వరకు వెళ్ళిన ఈ చెయ్యిని చూచి అప్పుడు ఏమయ్యా, మేము ప్రవచించలేదా, బోధించలేదా, అద్భుతాలు చెయ్యలేదా అంటారు అని అంటారు. ప్రభువు రెండు చేతులు నెట్టి పొడిగించబడినవి. అందరూ ఆ రెండు చేతులు దరి అంచు నుండి దూకి వేస్తారు. వారిని గూర్చి అయ్యగారు రక్షించమని ప్రార్థించగా ప్రభువు ఇలా అన్నారు, ఎవ్వరు చెయ్యని ప్రార్థన నీ ఒక్కడివే చేసినావని చెప్పిరి. ఈ రెండు చేతులు ఇచ్చటి వారిని లాగి ఏమి చేసిననగా ఆయన ప్రక్కలో బల్లెముతో పొడవుగా ప్రక్క గాయము ఏర్పడినది. అది ఏకద్వారము ఏకగాయము క్రింద ఆయను. తప్పిపోయిన కుమారుని తండ్రి తన ప్రక్కలోనికి చేర్చుకున్నట్లు ప్రభువు రెండు చేతులతో ఈ పాపులందరినీ తన ప్రక్కలోనికి చేర్చుకొనెను. అందుచేతనే ఈ ప్రక్క గాయము. ఆయన చేతులు అంతవరకు పాపుల నిమిత్తమై సాగుటకు కాబోలు ఆయన చేతులకు గాయములు. దేవదూతల లోకానికి వెళ్ళాలనే కాబోలు. ప్రభువుకు ముండ్ల కిరీటము శత్రువులు వేసిరి. కాలిపై కాలు పెట్టి ఆయన కాళ్లకు పొడగైన మేకులను కొట్టిరి. ఈ మేకు అంతరంగ సిలువలో నుండి పాత అగాధమైన హెడెసనకు వెళ్ళును. మారుమనసు లేని అవిశ్వాసులు లోకము వరకు వెళ్ళిన ఆ మహిమ పాదాల గాయములు చూచి ఆ క్షణములో అక్కడి వారందరూ మా నిమిత్తమై పొందిన గాయములని మహిమ ఆ పాదములు చూచి ఆ పాదాలు అంతవరకు వెళ్ళినందున వారును రక్షింపబడిరి. ఇంతవరకు వెళ్ళిన ఈ సిలువ ఎంత పొడవో, ఎన్ని మైళ్ళు విస్తారములో వ్యాపించి ఉన్నదో తెలియదు. ఇన్ని సంవత్సరముల నుండి ఉన్నది అని కూడా చెప్పలేము. గాని 7 ఏళ్ల శ్రమలు గల సంవత్సరములు నిండి 1000 ఏండ్ల ప్రభు పరిపాలన సంవత్సరములను తెలియను. అది ఎప్పటికో తెలియదు. అయ్యగారు ఒకసారి సముద్రము ఒడ్డున నిలిచిరి. దగ్గరున్న జాలరులు మైలు దూరము వరకు వల వేసిరి. అందులో కొన్ని పడ్డవి. వారితో కొంత దూరము అయ్యగారు వెళ్ళిరి. ఈ వల చరిత్ర చూచినట్లు ఈ శిలువ చరిత్రలోని 4 భాగములు మనోదృష్టితో వెళ్ళి చూచి చెప్పుచున్నాను. ఆ మహిమ కిరీటమును చూచి నాకును ఇట్టి కిరీటమున్నదనియు, ఆ చేతులు చూచి నన్ను కూడా ఆ చేతులతో ప్రక్కలోనికి చేర్చుకొనుననియు, ఆ పాదాలు చూచి నాకు సంబంధించిన వారిని అధోలోకము నుండి తెచ్చి తన ప్రక్కలోనికి ఆయన చేర్చుకొనుననియు తలంచాలి. ఈ చరిత్ర అంతా మహిమ చరిత్రే కనుక మనమందరము 3 గంటల వరకు ఈ చరిత్రలోని మహిమ యొక్క మహిమ ఎంత గొప్పదో చరిత్రతో చూస్తాము. ఒకటవదిగా దేవాలయపు తెర చిరుగుట, అనగా దేవునికి మనిషికి మధ్య అడ్డు లేదు. దైవ సన్నిధికి ప్రతి పాపి వెళ్ళవచ్చును. రెండవదిగా శిలువ ధ్యానమును గ్రహించి చేయుట మంచిది. అది ప్రభువుకు కిరీటము, అది ఆయనకు ఆనందము. మూడవదిగా భూగర్భము ప్రభువు శిలువ కొయ్యను తనలో పాతినందున దుఃఖించుచున్నది. అయితే అందులో నుండి పాతాళములో ఉన్నవారిని ఆయన రక్షించెను. 4 పరలోక పరిశుద్ధుల ప్రభువు మహిమ శిలువను చూసి సంతోషించుచున్నారు. ఐదవదిగా భూలోకములోని విశ్వాసులు సహితము పాపులు గనుక ప్రతివారు సిలువ మోయవలెను. ఆరవదిగా మీ హృదయములను సిలువలోనున్న క్రీస్తు పాదముల మీద వేయండి, అప్పుడు శుద్ధి కలుగును. ఏడవదిగా మన పాపములు ఆయనను బాధ పెట్టెను గనుక దుఃఖించవలెను. ఇలాగూ క్రీస్తు ప్రభువు యొక్క అంతరంగ శిలువలోని మహిమ చరిత్ర మీ అనుభవంలో ఉండునుగాక. ఆమేన్.
ఎంత గొప్ప బొబ్బ పుట్టేను, దానితో రక్షణ అంతయును సమాప్తమాయెను. ఎంత గొప్ప బొబ్బ పుట్టెను యేసునకు కల్వారి మెట్టను. సంతసముతో సిల్వగొట్టగ సూర్యుడంధకారమాయెను. ఎంత గొప్ప బొబ్బ పుట్టేను, దానితో రక్షణ అంతయును సమాప్తమాయెను.
గలిబిలి గలిగేను కప్పుడు సిన్యారు బాబెలు కట్టడమును కట్టునప్పుడు పలుకు భాషయునొక్కటైనను పలు విధములగు భాషలాయెను. నలు దిశలకును జనులు పోయిరి కలువరిపై కలుసుకొనిరి. ఎంత గొప్ప బొబ్బ పుట్టేను, దానితో రక్షణ అంతయును సమాప్తమాయేను. పావనుండగు ప్రభువు మన కొరకై ఆ సిలువ మీద చావు నొందెడు సమయమందున. దేవుడానా దేవుడానా నేల చెయ్యి విడిచితివియనియా. రావముగ మొరబెట్టెనోయే కోవయను తన తండ్రితోనూ. ఎంత గొప్ప బొబ్బ పుట్టేను, దానితో రక్షణ అంతయును సమాప్తమాయేను. అందు దిమిరము కమ్ము నా నీతి సూర్యుని నంత చుట్టెను బంధకంబోలు. నిందవాయువు లెన్నో వీచెను కందు యేసుని యావరించెను. పందెముగనొక కాటు వేసెను పాత సర్పము ప్రభువు యేసును. ఎంత గొప్ప బొబ్బ పుట్టేను, దానితో రక్షణ అంతయును సమాప్తమాయేను. శాంతమాయన టంచు పలుకోచు ఆ రక్షకుడు తన సొంత విలువగు ప్రాణమును వీడిన్. ఇంతలోనొక భటుడు తన దగు నీటెతో ప్రభు ప్రక్క పొడువగా చెంత చేరెడి పాపులను రక్షించు రక్తపు ధారకారెను. ఎంత గొప్ప బొబ్బ పుట్టేను, దానితో రక్షణ అంతయును సమాప్తమాయేను. ఎంత గొప్ప బొబ్బ పుట్టెను యేసునకు కల్వారి మెట్టను. సంతసముతో.